Sir, Jagan గారి పైన రాళ్ల దాడి జరిగిన తర్వాత ప్రజల మూడ్ మారిందా లేదా అన్న దానిపైన పోల్ స్ట్రాటజీ అనే ఒక సంస్థ సర్వే నిర్వహించింది. మరి సర్వే ఏం చెప్తుంది సార్?
నిజానికి నేను ఇప్పుడు రెండు సర్వేల గురించి చెప్తాను. మనం ప్రతిసారి నేను రెండు చెప్తుంటాను, అంటే ఎందుకంటే అనేక సర్వేలు వస్తున్నప్పుడు ఒక పార్టీ గెలుస్తుందనే సర్వే మాత్రం చెప్పడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. ఎందుకంటే ప్రతి సర్వే కూడా ఏదో ఒక పార్టీ వైపే. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ప్రతిదీ పోలరైజ్ అయిపోయింది, ప్రతిదీ రెండు క్యాంప్స్ అయిపోయినాయి. సర్వేలు కూడా దానికి మినహాయింపు కాదు. సర్వేలు కూడా అన్ని సర్వేలు ఒకవైపు కానీ లేకపోతే బ్యాలెన్స్డ్ కానీ ఉన్నట్టు కనబడట్లేదు. కాబట్టి మనం ఒక సింగిల్ సర్వే కంటే కూడా రెండు వైపులా ఎలా సర్వేలు చెప్తున్నాయో చెప్పుకోవడానికి లేటెస్ట్ సర్వే అంటే ఇది ఎలా jagan మీద దాడి జరిగిన తర్వాత బయట వచ్చిన సర్వే అనమాట ఒకటైతే, అంతకుముందుదైతే అంతకుముందు వచ్చింది. సో ఇది పోల్ స్ట్రాటజీ అనే సర్వే jagan దాడి తర్వాత వచ్చిన సర్వే, అంటే నిన్న వచ్చిందన్నమాట ఇది. సో ఈ పోల్ స్ట్రాటజీ సర్వే ముందు ఏం చెప్తుందో చూద్దాం, దాని తర్వాత ఇంకో సర్వే గురించి చెప్తాను. పోల్ స్ట్రాటజీ సర్వే ఏం చెప్తుందంటే ఇది 1,48,532 మందిని మేము దీని గురించి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్నాము. సో 16 నుంచి మార్చి 16 నుంచి ఏప్రిల్ 10 వరకు ఈ సర్వే చేశారు. అంటే ఒక 5 రోజుల ముందు వరకు ఈ సర్వే చేశారు. దాని తర్వాత అప్డేట్ చేశాము అని చెప్తున్నారు. ఈ సర్వే ప్రకారం వైసీపీని అధికారంలోకి వస్తుంది అనేది ఈ సర్వే చెప్తుంది. 120 నుంచి 130 వరకు మంచి మెజారిటీతో వైసీపీ అధికారంలోకి వస్తుంది. తెలుగుదేశం కూటమి 45 నుంచి 55కి పరిమితం అవుతుంది అనేది చెప్తుంది. అంటే ఆల్మోస్ట్ 2014 రివర్స్లో, 2014లో మనకి వైసీపీకి 65 వచ్చాయి. సో అలాగా ఇది రివర్స్ చేసుకుంటే ఇక్కడ కొద్దిగా తగ్గింది, 55 వరకు వస్తున్నాయని చెప్తున్నారు. ఇక పార్లమెంట్ సీట్లకు సంబంధించి కూడా వైసీపీకి 19 నుంచి 21కి వస్తాయని, సో తెలుగుదేశానికి 4 తెలుగుదేశం కూటమికి 4 నుంచి 6 వస్తాయనేది ఈ సర్వే చెప్తుంది. ఇక ఓట్ల శాతానికి సంబంధించి ఈ పోల్ స్ట్రాటజీ సర్వే ఏం చెప్తుందంటే 50 నుంచి 52% వైసీపీకి ఓట్లు పోలవుతాయి. ఇటు తెలుగుదేశానికి 44 నుంచి 46 వరకు ఓట్లు పోలవుతాయని చెప్తుంది. అట్లాగే మెన్ అండ్ విమెన్కి సంబంధించిన ఎవరి వైపు ఉన్నారంటే వైసీపీ వైపు ఎక్కువ ఫిమేల్ ఉన్నట్టుగా చెప్తుందన్నమాట. సో 48% మేల్ పాపులేషన్ వైసీపీని సపోర్ట్ చేస్తుంటే 55% ఫిమేల్ పాపులేషన్ సపోర్ట్ చేస్తుంది. ఇక కూటమి విషయానికి వస్తే మేల్ పాపులేషన్ 47కి పరిమితమైంది, 47%. ఇక ఫిమేల్ అయితే బాగా తగ్గిపోయింది. ఫిమేల్ గ్రూప్స్ 40% మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. అక్కడేమో ycp కి 55 అయితే ఇక్కడ 40. ఇక అదర్స్కి 0.5% కూడా రాదు, 1% ఓట్లు కూడా రావు. అంటే మా అదర్స్ అంటే ఇంకెవరున్నారు మనకి, కొంచెం చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి. అది కాకుండా congress, వామపక్షాలు కూటమి ఒకటి ఉంది. వాళ్ళకి అందరికి గడిస్తే 1% కూడా రాదనేది ఇది చెప్తుంది. ఇది కొంత ఆశ్చర్యం, ఎందుకంటే మిగతా సర్వేలన్నీ వాళ్ళకి మినిమం 3% వస్తాయని చెప్తున్నారు. ఇదేమో 0.5% అంటే సగం పర్సెంట్ వస్తాయని చెప్తున్నారు. ఇది పోలీస్ స్ట్రాటజీ తీసుకొచ్చిన సర్వే అన్నమాట. ఇక మనకి రెండో సర్వే, అది Pioneer poll strategy private limited అనే ఒక సర్వే సంస్థ. ఈ సర్వే మాత్రం రివర్స్లో కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తుంది. కూటమికి కంఫర్టబుల్ మెజారిటీ 108 వస్తాయి అనేది ఈ సర్వే చెప్తుంది. అయితే ఈ సర్వే 53,000 మందిని మాత్రమే ఈ సర్వే కలిసింది, వాళ్ళని చేసింది. ఇది ఫస్ట్ 31 మార్చి నుంచి 1 ఏప్రిల్ వరకు వీళ్ళు చేశారు. అంటే దాదాపు 15 డేస్ ముందు సర్వే అన్నమాట ఇది. ఈ సర్వేలో వాళ్ళు చెప్పింది కూటమికి 108 నుంచి 110 వరకు రావచ్చు, ఇటు ycp కి 49 వరకు రావచ్చు. కీన్ కాంటెస్ట్ అంటే హోరాహోరీ ఫైట్ అనేది 18 నియోజకవర్గాల్లో హోరాహోరీ పోరాటం ఉంటుందని చెప్తున్నారు. ఇక ఎంపీ సీట్లకు సంబంధించి కూటమికి 18 వస్తాయి, ycp కి 7 వస్తాయి అనేది ఈ సర్వే చెప్పింది. ఇక పర్సంటేజ్ విషయానికి వస్తే కూటమికి 50.12%, 50.12% దానికి వస్తుంది కూటమికి. ycp కి ఏమో 44.6% వస్తుంది అనేది ఈ సర్వే చెప్తుంది. congress కి ఈ సర్వే 3.36% వస్తుంది, congress ప్లస్ అంటే ఇండియా కూటమి. అదర్స్కి 1.96% అదర్స్కి వస్తుంది అనేది ఈ సర్వే చెప్తున్నది అనమాట. అంటే ఈ రెండు సర్వేలను చూసిన తర్వాత మనకి ఎప్పట్లాగానే ఒక సర్వే తెలుగుదేశం వస్తుందని చెప్తుంది, ఒక సర్వే ycp వస్తుందని చెప్తుంది. సో అందుకనే ఏమంటే ప్రతి సర్వే కూడా ఒక రెండు సర్వేలని మనం ప్రతిసారి తీసుకొని చూసుకున్నప్పుడు రెండు కూడా క్లియర్గా రెండు వైపులా వెళ్ళిపోయినాయి. సో ఇప్పుడు ఏ సర్వేని మనం ఎలా బిలీవ్ చేయాలనేది ఎవరికైనా కన్ఫ్యూజనే. ఎందుకంటే కనీసం దగ్గర దగ్గరగా ఉన్నామంటే పర్లేదు. ప్రతి సర్వే కూడా నేను గత ఎన్నికలలో నా ట్రాక్ రికార్డ్ ఇదని చెప్తుంది. మరి అందరికీ ట్రాక్ రికార్డు ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఈ కన్ఫ్యూజన్ ఉంది. మళ్ళీ నేషనల్ లెవెల్లో అది లేదు. నేషనల్ లెవెల్లో ప్రతి సర్వే కూడా మోడీ అధికారంలోకి వస్తాడు, బీజేపీ మెజార్టీ ఉంటుంది, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని క్లియర్గా చెప్తున్నారు. చెప్పే ఫిగర్లు కూడా ఎవరు చెప్పినా కూడా 300కు పైన బీజేపీకి వస్తాయి, 350 ఆ లోపల ఎన్డీఏకి వస్తాయి అనేది చెప్తున్నారు. కానీ అట్లాగే తెలంగాణ వచ్చేసరికి కూడా దాదాపు 95% సర్వేలు congress కి మెజార్టీ వస్తుందని, నెక్స్ట్ ప్లేస్లో బీజేపీ ఉంటుందని, థర్డ్ ప్లేస్లో brs ఉంటుందని చెప్తున్నారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి విచిత్రంగా ఏ సర్వే కూడా బ్యాలెన్స్గా ఉన్నట్టు కనబడదు. కొన్ని సర్వేలేమో తెలుగుదేశం వైపు ఉన్నాయి, కూటమి వైపు, కొన్ని సర్వేలేమో ycp వైపు ఉన్నాయి అన్నమాట. సో మనం గతంలో చూసుకుంటే జనమత్ కానీ, పోల్ క్రిటిక్ కానీ, లోక్పాల్ కానీ, ఆత్మసాక్షి కానీ, టైమ్స్ now కానీ ఇవన్నీ కూడా ycp అధికారంలోకి వస్తుందని. అట్లాగే ఇండియా టుడే కానీ, ఇండియా టీవీ కానీ, పయనీర్ పోల్ కానీ, ఇట్లా ఇంకొన్ని సర్వేలు తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తున్నాయి. అట్లా విడిపోయినాయి. ycp వాళ్ళేమో మెజార్టీ సర్వేలు మా వైపే చూస్తున్నాయని వీళ్ళు అంటున్నారు, మెజార్టీ సర్వేలు మా వైపు వస్తున్నాయని వాళ్ళు అంటున్నారు. రెండోది ఇంకా దాదాపు 1 మంత్ ఉంది కాబట్టి ఈ 1 మంత్లో కూడా మారే అవకాశం ఉంది. ఏదేమైనా ప్రీపోల్ సర్వేల్ని మనం కరెక్ట్గా నమ్మచ్చా అనేది కన్ఫ్యూజన్. ఎందుకంటే ప్రీపోల్ సర్వేలు అన్నీ కానీ దగ్గర పెట్టుకుని చూసుకున్నప్పుడు మనకి రెండుగా అవి చీలిపోయినాయి. రెండు భాగాలుగా మనం ఇది చేస్తే ఒకటేమో ycp అధికారంలోకి వస్తుందని చెప్తుంది, ఒకటి తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని చెప్తుంది. అయితే గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నప్పుడు అంటే మనకి మన ఛానల్ కావచ్చు, మనకున్న సంబంధాలు చూస్తే ఎక్కడా కూడా స్వీపింగ్ అయితే ఏమీ కనిపించట్లేదు. సో టైట్ అయితే ఇద్దరికి కూడా ఎవరు గెలిచినా టైట్గా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. సో మరి ఎవరి వైపు ప్లస్లు మైనస్లు ఇద్దరికి ఉన్నాయి. కూటమిలో తీసుకుంటే కన్ఫ్యూజన్ ఉంది, కూటమి ఐక్యంగా కనబడలేదు, బీజేపీ కలవడం అనేది చాలామందికి నచ్చట్లేదు. సో అట్లాగే కెమిస్ట్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా అనేక చోట్ల కూటమిలో మూడు పార్టీల మధ్య సమన్వయం లేదు. సో అందువల్ల ఓటు ట్రాన్స్ఫర్ ఏమాత్రం అవుతుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ సరిగ్గా సక్రమంగా జరగకపోతే మాత్రం కూటమికి ఇబ్బందులు ఉన్నాయి. కూటమికి ప్లస్ ఏంటంటే జగన్కి వ్యతిరేకత ఏదైతే ఉందో అది చీలకుండా బలంగా కూటమి ఏర్పడింది కాబట్టి జగన్కి వ్యతిరేక ఓటు అంతా కూడా పోలరైజ్ అవుతుంది. congress కి మ్యాక్సిమం 3 to 4% లోపలే ఉంటుందని చెప్తున్నారు. అది కూడా congress jagan వ్యతిరేక ఓటుని చీలుస్తుందా లేకపోతే jagan అనుకూల ఓటుని చీలుస్తుందా అనే విషయంలో కూడా అందరికీ కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఈ మధ్యకాలంలో కూటమి రియాక్షన్ కానీ మనం గమనిస్తే టువర్డ్స్ షర్మిల jagan వ్యతిరేక ఓటుని congress చీలుస్తుంది, అది చీలనేయకూడదని వీళ్ళు అనుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకని congress మీద congress ycp ఒకటే అనే నెరేటివ్ని కూటమి నాయకులు తీసుకెళ్లారు. ఇటు ycp కి తీసుకుంటే ycp ఇచ్చిన పథకాలు దాదాపు అందరికీ ఒక 2 కోట్ల మందికి చేరే అవకాశం ఉంది. 4 కోట్ల మంది ఓటర్స్లో 2 కోట్లు, ఆ 2 కోట్లు అందరూ గొంపగొత్తుగా వేయకపోయినా ఒక బల్క్ ఓటర్స్ అయితే ycp వైపు ఉండే అవకాశం ఉంది. సో అది మేజర్ ప్లస్. అట్లాగే కూటమిలో ఉండే అనైక్యత కూడా ycp కి ఉపయోగపడుతుంది. అట్లాగే బీజేపీ కలవడం వల్ల మైనార్టీస్ అలాంటి వాళ్ళు ycp వైపు ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళ ఇంకొంత పెరిగే అవకాశం ఉంది. సో అట్లాగే jagan తీసుకొచ్చిన సోషల్ ఇంజనీరింగ్ కొంతవరకు బీసీలు ఈవెన్ 31 సీట్స్ కాపులకి ఇచ్చాడు. సో ఆ రకంగా సోషల్ ఇంజనీరింగ్ కొంత jagan పనికొచ్చే అవకాశం ఉంది. అట్లాగే అతనికి వ్యతిరేకమైన అంశాలు తీసుకున్నప్పుడు ఓట్లు పోలరైజ్ ఇటువైపు అవుతాయి, కూటమి వైపు వ్యతిరేక ఓట్లు. అట్లాగే అభివృద్ధి లేకపోవడం, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవడం, ఇటువంటివి పథకాల పట్ల జలసీ కావచ్చు, లేకపోతే వ్యతిరేకత కావచ్చు మిడిల్ క్లాస్లో.